Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
M L C Kavitha వేసిన రాంగ్ స్టెప్ ఆ కుటుంబానికే కాదు, ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళందరినీ ఆగం చేసిందన్న చర్చ జరుగుతోంది. బీజేపీని అంతం చేస్తారని బీఆర్ఎస్ ఏర్పాటు చేసుకుని తనను మించిన వీరుడు లేడని హస్తినకు బయలుదేరేందుకు సిద్ధమైన KCR ను TELAGANA లోని కట్టడి చేశారు మోదీ. కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ మోదీకి అందివచ్చిన ఓ బంగారు ఛాన్స్. ఇక వదలడం లేదు, వదిలేలా కనిపించడం లేదు. KCR కు సన్ స్ట్రోక్ తగులుతుందనుకున్నారు అంతా, కానీ డాటర్ స్ట్రోక్ తగిలింది. ఇప్పుడు ఆయన మానసికంగా వేదనకు గురవుతున్నాడు. పైకి ఎంత గాంభీర్యం ప్రదర్శించినా కవిత జైలు పాలు కావడం ఆయన్ను కుంగదీయక మానదు. KCR ముందరి కాళ్లకు బంధాలు పడ్డాయి. రాజకీయంగా ఇప్పుడు అప్పుడే ఆ పార్టీ, ఆయన కుటుంబం కోలుకోలేని స్థితిలో ఉన్నాయి. కవిత ఢిల్లీ లిక్కర్ పాలసీలో మనీ లాండరింగ్ లో దొరికిపోవడం మాకేమవుతుందిలే, మాకు మించిన తెలివి పరులున్నారా అనుకున్నారు అంతా. కానీ మీకే అంతుంటే మాకెంతుండాలి అన్నట్టు చేసి చూపించారు ఢిల్లీ పెద్దలు. బీఆర్ఎస్ పార్టీనే ఇంకా నమ్ముకొని ఉన్న ఉద్యమకారులు, పార్టీ అభిమానులు మాత్రం రాజకీయంగా బలిపశువులవుతున్నారు. లిక్కర్ స్కామ్ లో కవితకు వరుసగా షాక్లు తగులుతున్నాయి. ఇటీవల ED కేసులో మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేయగా కోర్టు తిరస్కరించింది. రెగ్యులర్ బెయిల్ వాదనలు ఈ నెల ఇరవై నుంచి జరగనున్నాయి. తాజాగా CBI కూడా అరెస్ట్ చేయడంతో ఇంతలో కవిత బయటకు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. బయటకు రాకుండా పాచికలు, ED, CBI అరెస్టులతో కవితను ఇప్పట్లో బయటకు రానియకుండా వ్యూహం. KCR ను మానసికంగా దెబ్బతీసే ప్లాన్ లో మోదీ సక్సెస్ అవుతున్నారు. బీఆర్ఎస్ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలన్న ఎత్తుగడ, KCR కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసే వ్యూహం సరిగ్గా అమలవుతోందని విశ్లేషకులు అంటున్నారు. మోదీ అనుకున్నది సాధించాడు. ఒక్క దెబ్బతో మొత్తం KCR ఫ్యామిలీనే కకావికలం చేశారని చెబుతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ను కేంద్ర దర్యాప్తు సంస్థలైన ED, CBI రెండు వేర్వేరుగా దర్యాప్తు చేస్తున్నాయి. అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదన, మద్యం పాలసీ రూపొందించడంలో జరిగిన అవినీతిపై ED, CBI విచారిస్తున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పై మొదట CBI కేసు నమోదు చేసింది. లిక్కర్ స్కామ్ లో ఎవరెవరున్నారు, కేజ్రీవాల్ పాత్ర ఏంటనేది దర్యాప్తు సంస్థలు లోతుగా విచారిస్తున్నాయి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.